నమస్తే అండి, Lakshmi's recipes easy and tasty ఛానల్కి అందరికీ స్వాగతం. ఇవాల్టి వీడియోలో పొట్లకాయ శనగపప్పు వేసి కూటు ఎలా తయారు చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా దీనికోసం పచ్చిశనగపప్పు ఒక అరకప్పు తీసుకుని అరగంట సేపు నానబెట్టి కుక్కర్లో వేసి ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. పొట్లకాయ తీసుకుని బాగా శుభ్రంగా కడిగేసి నిలువుగా కోసి చూస్తే కనుక లోపల ఏమన్నా ఉంటే కనిపిస్తాయి. తర్వాత చిన్న ముక్కలుగా చేసుకుని ఒక బౌల్లో పక్కన పెట్టుకోవాలి. పప్పు ఉడికిపోయింది. అలాగే పొట్లకాయ ముక్కలు కూడా ఒక పొంగు రానిచ్చి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కూటులోకి వేయాల్సిన పౌడర్ రెడీ చేద్దామండి. ముందు స్టవ్ మీద మూకుడు పెట్టి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసి తర్వాత ఒక 2 టీ స్పూన్లు మినపగుళ్ళు వేయాలి. 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు వేయాలి. ఈ మూడు కూడా బాగా వేయించాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కని సువాసన వచ్చే వరకు దోరగా వేయించి మిక్సీ జార్లో వేసుకుని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే మూకుట్లో ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి, తురిమిన పచ్చి కొబ్బరి వేసుకుని కొద్దిగా లైట్గా వేయించుకోవాలి. ముందుగా పోపుని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని అందులోనే ఈ కొబ్బరి వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసి పౌడర్ రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద మూకుడు పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి పోపుకనమాట. ఎందుకంటే కూటుకి నేతి పోపు చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి వేడెక్కిన తర్వాత 2 టీ స్పూన్లు మినపగుళ్ళు వేసుకోవాలి. మినపగుళ్ళు కొద్దిగా వేగాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి అవి కూడా చక్కటి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. 2 ఎండుమిరపకాయలు తుంపి వేసుకోవాలి. పోపు వేగిపోయింది. తర్వాత 2 కరివేపాకు రెబ్బలు వేసి అందులో మనం ఉడికించి పెట్టుకున్న శనగపప్పు, పొట్లకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో ఒక చిటికెడు పసుపు, అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న కూటు పౌడరు కూడా వేసి బాగా కలిసేలాగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల సేపు ఉడకనివ్వాలి. కూటు బాగా ఉడికిన తర్వాత ఒక్కసారి కొద్దిగా చిక్కపడుతుందండి. అటువంటప్పుడు కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కగా తయారైపోయిందో. చేయటం కూడా వెరీ సింపుల్ అండి. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఈ పొట్లకాయ కూటిని శనగపప్పు మాత్రమే కాకుండా మీరు కందిపప్పు, పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు. మీకు నచ్చితే అలా కూడా ట్రై చేసి చూడండి, అవి కూడా బాగానే ఉంటాయి. ప్రొసీజర్ అంతా సేమ్ టు సేమ్ అనమాట. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much అండి.